ఈరోజు చాలా ఇంట్రెస్ట్గా ఉండే ఒక మంచి స్నాక్ ఐటెంని చూపిస్తాను. మనం ఎప్పుడూ ఇది వేస్ట్ అని పడేస్తూ ఉంటాం, కానీ వేస్ట్ కాదండి. దీంతో కూడా మనం స్నాక్స్గా చేసుకోవచ్చని ఈ రెసిపీ చూసినాక మీకు అనిపిస్తుంది. రెసిపీ చేసుకొని తిన్నాక ఇంత బాగుంటుందా అని అనిపిస్తుంది. సో ఇప్పుడు మనము చేసే రెసిపీ చూసేసేయండి. ఆలుగడ్డ తొక్క తీసేస్తాం కదండి, ఆ తొక్కని ఎప్పుడు పడేస్తూ ఉంటాం. కానీ పడేయకుండా మనం ఈ తొక్కని బాగా కడుక్కోవాలి నాలుగైదు సార్లు మట్టి అంతా పోయే వరకు. సో ఈ తొక్కంతా కడిగేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఒక టూ స్పూన్స్ మైదా వేసుకొని, టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేసుకొని, వన్ స్పూన్ బియ్యం పిండి వేసుకోండి, హాఫ్ స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ మిక్స్డ్ హర్బ్ అనేది వేసుకోండి. ఒకవేళ లేకుంటే గరం మసాలా వేసుకోండి. So half spoon garlic powder వేసుకోండి. ఒకవేళ ఇది లేకుంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని తగినంత ఉప్పు కారం వేసుకొని బాగా కలిపేసుకోండి. ఇది ఈ స్నాక్ అనేది ముఖ్యంగా పిల్లలు బాగా ఇంట్రెస్ట్గా తింటారు. ఎందుకంటే ఫ్రెంచ్ ఫ్రైస్ లాగా ఉంటాయి కాబట్టి టేస్టీగా ఉంటుంది, తింటారు. దీన్ని మనం ఇప్పుడు కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటా కలిపేసుకోవాలి. బాగా నీళ్ళ నీళ్ళ కాకుండా అండి, ఈ పిండి అంతా కూడా ఈ ఆలుగడ్డ తొక్కకి పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడే మనము ఒక ప్యాన్లో ఆయిల్ వేసి పెట్టేసుకుందాం. సో అది వేడయ్యే వరకు మనము మిశ్రమాన్ని కలిపేసుకుంటా ఉంటాం కాబట్టి మనకి టైం సేవ్ అనేది అవుతుంది. సో ఇలాగా కలిపిన తర్వాత నూనె వేడైందా లేదా చూసేసుకొని ఇంట్లో కడాయిలో వేసేసుకోండి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి విడదీసి వేసేసుకోండి. ఇలాగా వేసిన తర్వాత ఈ ఆలుగడ్డ తొక్క అనేది ఫ్రై అయినట్టు మనకు తెలుస్తూ ఉంటుంది కాబట్టి తెలిసినప్పుడు తీసేసి మీరు సాస్తో లేదంటే పెరి పెరి పౌడర్తో సర్వ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనం వేస్ట్ అని పడేసే దానితో ఒక స్నాక్ ఐటెం చేసుకుంటున్నామంటే మీరే చేసుకొని తిన్నప్పుడు మీకు అనిపిస్తుంది, అరే ఇన్ని రోజులు మనం వేస్ట్ అని పడేస్తున్నా వీటితో ఎంత బాగా మనం స్నాక్ ఐటమ్స్ చేసుకోవచ్చా అని మీకే అనిపిస్తుంది. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కకున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి ఆల్ అని ప్రెస్ చేసిన వెంటనే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు అప్డేట్ రావడం జరుగుతుంది. అలాగే ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాగే నా వీడియోస్ని సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపించండి. Thank you for watching my videos.